కాశీ, అయోధ్య, ప్రయాగరాజ్, నైమిశారణ్యం ఇలాగ 9 రోజుల ట్రిప్ అయిపోయిన తర్వాత మళ్ళీ తిరుగు ప్రయాణం అయ్యామండి. ప్రయాగరాజ్ నుంచి మా రిటర్న్ జర్నీ స్టార్ట్ అయిందనమాట అండి. మనకు చాలా రాష్ట్రాలు పశ్చిమ బెంగాల్, ఛత్తీస్గఢ్, జార్ఖండ్ ఇవన్నీ దాటుకుంటూ దాటుకుంటూ వస్తాం కదండి. అక్కడ అంతా కూడా ప్రకృతి కూడా చాలా విచిత్రంగా ఉంటుందండి. మనకున్నంత గోదావరి జిల్లాలో ఉన్నంత పచ్చదనం, ఆహ్లాదకరమైన వాతావరణం, నీట్నెస్ అంతా కూడా అక్కడ నాకు ఎక్కడా కనిపించలేదండి. మనకైతే చూడండి మడులు ఎంత చక్కగా ఉన్నాయో, చాలా సిస్టమేటిక్గా మనకు కనిపించినాయి. అందులోకి మన ప్రాంతం ఏరియా గాలి, ఆ మొక్కలు చూసేటప్పటికి ప్రాణం లేచి వచ్చినట్టు అవుతుందండి. దాదాపుగా 36 గంటల ప్రయాణం తర్వాత మేము మన రాష్ట్రంలో ఎక్కడ వైజాగ్ దగ్గర ఎంటర్ అవుతామండి, దువ్వాడలో ఎంటర్ అవుతాం. తర్వాత వరుసగా అన్ని స్టేషన్లు దాటుకుంటూ వచ్చి మాది డీబోర్డింగ్ రాజమండ్రి స్టేషన్లో అన్నమాట అండి. ఎక్కడైతే ఎక్కామో అక్కడే డీబోర్డింగ్ అయింది. సో రాజమండ్రి స్టేషన్కి వస్తుంటే చూడండి ప్రకృతి, అందులోకి తొలకరి పడడంతో పచ్చగా ఉన్నాయండి మొత్తం పొలాలన్నీ కూడా, మొక్కలు ఇవన్నీ కూడా పచ్చని వాతావరణంతో నిగనిగలాడుతూ రారమ్మని పిలుస్తున్నట్టు వాతావరణం అనిపించిందండి. ఒక్కసారిగా 9 రోజుల ప్రయాణిక బడలిక ఒక్కసారిగా తేలికైపోయినట్టు అనిపించింది. మనసు ఒక్కసారిగా పైకి వచ్చేసినట్లు అనిపించిందండి. చాలా చాలా బాగా ఎంజాయ్ చేసాము టూర్ అంతా కూడా. అలాగే మేము ప్రయాణం మొదలైనప్పటి నుంచి చినుకు చినుకు పడుతూనే ఉందండి. ఇదిగోనండి మనం ఎక్కినటువంటి 2 టైర్ సెకండ్ ఏసీ ఇది. సో అందరూ తిరుగు ప్రయాణంలో ఎవరికాళ్ళే స్వస్థలాలకు వెళ్ళిపోతున్నటువంటి ఆనందంలో ఉన్నారు. బట్టలు అన్నీ సర్దుకుంటున్నారు, ఎవరి స్టేషన్ వస్తే వాళ్ళు దిగిపోతున్నారు అన్నమాట. సికింద్రాబాద్ వరకు వెళ్తుంది ఇది మొత్తం ట్రైను. వారణాసిలో బయలుదేరినటువంటి ట్రైను సికింద్రాబాద్ వరకు వెళ్తుందన్నమాట. సో ప్రస్తుతం మనం తుని స్టేషన్లో ఉన్నామన్నమాట అండి. టైం వచ్చి 9:30 అయింది. ఇంకా ఒక 1 hour 1.5 అవర్లో మనం రీచ్ అయిపోతాం రాజమండ్రి. ప్రస్తుతం తుని టౌన్లో ఉన్నమాట. సో 1 అవర్ 1.5 అవర్లో రాజమండ్రిలో దిగిపోతాం మేము. 9 రోజుల పాటు సాగినటువంటి మా ప్రయాణం దాదాపుగా ఈ ట్రైన్లోనే కదండి అకామిడేషన్ ఉండటం వల్ల ఇదేం మా ఇల్లులాగా అయిపోయిందండి. మొత్తం అక్కడ అన్నీ కూడా మనకు సంబంధించినటువంటి బిలాంగింగ్స్ కానీ వస్తువులు కానీ అన్నీ కూడా అక్కడే పెట్టుకోవడం, అలాగే పక్క భోగిలో ఉన్నవాళ్ళు కానీ మన కంపార్ట్మెంట్లో ఇతర ఉన్న వాళ్ళందరూ కూడా మన అందరూ కూడా ఫ్రెండ్లీగా మారిపోవడం వల్ల అందరికీ కూడా పరిచయాలు ఏర్పడి చక్కగా అనిపించిందండి. ఒక కుటుంబం మాదిరిగా మేము చేసినటువంటి కాశీయాత్ర జీవితంలో మరుపురానిది, మరువలేనిది అండి. అంత అద్భుతంగా సాగింది. భగవంతుడి యొక్క సంకల్పం, సహాయ సహకారాలతో ప్రయాణం ఎక్కడా కూడా చిన్న ఇబ్బంది కూడా తలెత్తకోకుండా చాలా హాయిగా సాగిందండి. దానికి తోడు ప్రకృతి కూడా మనం సహకరించడంతో ఇంకా హ్యాపీ హ్యాపీగా సాగిందండి. ప్రయాణం మొత్తం అయితే చాలా సూపర్.
దాదాపు 1500 కిలోమీటర్లు ప్రయాణం చేశామండి. ఎక్కడా కూడా ఇలాంటి వాతావరణం కానీ ఇలాంటి పచ్చని చేలు కానీ నాకు కనిపించలేదండి. దాదాపుగా యూపీ, ఒరిస్సా, జార్ఖండ్ ఇవన్నీ కూడా ఏదో అడవి ప్రాంతంలాగా అనిపించింది నాకు. మన జిల్లాలో వచ్చేసేటప్పటికి, గోదావరి జిల్లాలో వచ్చేటప్పటికి మనసు ఎంతో తేలిక పడిపోయిందండి. చాలా గ్రేట్ అండి. గోదావరి జిల్లాలో ఉన్నటువంటి ప్రకృతి మరి ఎక్కడా కనపడలేదు. ఈ ట్రైన్లో దాదాపుగా వెళ్ళటం 1500, వత్తం 1500, 3000 కిలోమీటర్లు ప్రయాణం చేసినా కూడా ఏ రాష్ట్రంలో కూడా ఇలాంటి వాతావరణం అయితే నాకు కనిపించలేదు. ఇంకా దేవాలయాలు, చక్కటి పచ్చటి తోటలు, పచ్చటి చేలు, తివాచి పరిచినటువంటి పచ్చని వరి చేలు, చాలా చాలా గొప్ప విషయం కదండి. ఈ అనపర్తిలో గుడి ఎంత అందంగా ఉందో చూడండి. మనకి అటువైపు చూస్తే కనుక యూపీలో ఒక్క దేవాలయం అంటే ఒక దేవాలయం కూడా అందంగా కనిపించలేదండి. పురాణ ప్రాశస్త్యం ఉన్నటువంటి దేవాలయాలే తప్ప అవి అందంగా లేవు, మూర్తులు కూడా అంత అందంగా లేవు. అంటే అందంగా అన్ని మనం కొలవలేము, కానీ మన వైపు ఉన్నటువంటి ఈ కట్టుబాటు, సాంప్రదాయం ఇవన్నీ కూడా నాకు అక్కడ కనిపించలేదండి. ఏదో ఊహించుకుని వెళ్ళాం, కానీ ఏదో అక్కడ పురాణ ప్రాశస్త్యం ఉన్న దేవాలయాలు కాబట్టి అవి చూడాలంతే. ఇక్కడ మన ఊళ్ళో చిన్న గ్రామంలో రామాలయం కూడా చాలా అద్భుతంగానే అందంగాను వాతావరణం పరిసరాలు కూడా చాలా బాగుంటాయి. ఇక్కడ అందరూ మా ఫ్రెండ్స్ అందరూ అన్నమాట. వీళ్ళందరూ కూడా సికింద్రాబాద్ దిగాల్సిన వాళ్ళు, విజయవాడ దిగాల్సిన వాళ్ళు అన్నమాట. సో మాకు బాయ్ చెప్పి బాయ్ అండి రెడ్డి గారు, బాయ్ బాయ్.
ఈ 9 రోజుల యాత్రలో మాకు బాగా నచ్చింది ఏంటంటే వారణాసి అండి. కాశీలో గంగాహారతి కానీ, అలాగే గంగలో ప్రయాణం కానీ, అక్కడ ఆలయాల సందర్శన కానీ మాకు హైలైట్ అని చెప్పొచ్చు అనమాట అండి. మొత్తం ఈ ట్రిప్లో నైమిశారణ్యం, ప్రయాగరాజ్, అయోధ్య అన్ని నగరాలు సందర్శించాం. కానీ అన్నిటికంటే టాప్ ఏంటంటే కాశీ యాత్ర అనమాట అండి. కాశీలో గంగాహారతి సూపర్బ్ హైలైట్ అండి. అలాగే ఈ పడవ ప్రయాణం కూడా చాలా చాలా బాగా నచ్చింది. అలాగే ఈ ప్రయాణం ఎలా చేయాలి, ఈ ఐఆర్సిటీసీలో టికెట్లు ఎలా బుక్ చేసుకోవాలని చెప్పేసి చాలామంది అడుగుతున్నారు. దాని గురించి నేను ఒక ప్రత్యేక వీడియో చేస్తాను. ఎందుకంటే ఒక వారణాసి మాత్రమే కాదండి, ఐఆర్సిటీసీ చాలా రకాలైనటువంటి క్యాంపింగ్స్ చేస్తుంది. అందులో జ్యోతిర్లింగ యాత్ర, భూటాన్, ఇలా రకరకాల చాలా రకాలైనటువంటి టూర్ ప్యాకేజెస్ని ఐఆర్సిటీసీ కండక్ట్ చేస్తుంది. ఫస్ట్ టైం మేము ఈ ఐఆర్సిటీసీలో ప్రయాణం చేయడం, మా యొక్క అనుభూతి ఏంటి, ఈ ఫీడ్బ్యాక్ ఏంటి, నేను చేసినటువంటి గత వీడియోల్లో మీకు చాలా చెప్పాను. అలాగే మిగతా ఏమేమి ప్యాకేజీలు ఉన్నాయి, టికెట్లు ఎలా బుక్ చేసుకోవాలి, ఒకవేళ బుక్ చేసిన తర్వాత మనం ఏమేమి తీసుకెళ్ళచ్చు కూడా, ప్రయాణం ఎట్లా ఉంటుంది, అక్కడ వసతి ఎలా ఉంటుంది, ఫుడ్ ఫీడ్బ్యాక్ ఎట్లా ఉంటుంది, అలాగే ఐఆర్సిటీ సిబ్బంది మనకి ఏ రకమైనటువంటి సేవలు అందిస్తారు అనేది నేను మళ్ళీ త్వరలోనే ఒక ప్రత్యేక వీడియో చేస్తానండి. ఆ వీడియో చూస్తే కనుక మీరు ఈజీగా మీరు ట్రావెల్ చేయొచ్చు ఐఆర్సిటీసీలో. ఎందుకంటే మనం అన్ని అకామిడేషన్ కానీ, ఫుడ్ కానీ, అక్కడ లోకల్ ట్రాన్స్పోర్టేషన్ కానీ ఇవన్నీ బుకింగ్స్ చేసుకోలేని వాళ్ళు ఎవరన్నా ఉంటే కనుక ఈ ఐఆర్సిటీసీలో జస్ట్ టికెట్ తీసుకుంటే చాలండి. 9 రోజుల ప్రయాణం హ్యాపీగా వాళ్ళు చెప్పినటువంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్తో ఫాలో అయిపోతే కనుక హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. మీరు ఏ ఎక్కలేదు, జస్ట్ దర్శనం టికెట్లు అవి మాత్రమే తీసుకోవచ్చు. లేదంటే కనుక మీరు ప్రైవేట్గా ఏదైనా వెహికల్స్లో వెళ్ళాలంటే మాత్రమే మీ సొంత ఖర్చు పెట్టుకోవాలి తప్ప మిగతా అంతా కూడా ఐఆర్సిటీసీయే మీకు చూస్తుంది. ఒక డాక్టర్ పర్యవేక్షణ ఉంటుంది, అలాగే ఐఆర్సిటీసీ సిబ్బంది ఉంటారు, సెక్యూరిటీ గార్డ్స్ ఉంటారు, అలాగే సీసీ కెమెరాలు ఉంటాయి. మీ లగేజ్ ఏం కూడా పట్టుకెళ్ళాల్సిన అవసరం లేదు. మీరు ఎక్కడైతే మీరు స్టే చేస్తున్నారో అక్కడికి అవసరమైనటువంటి రోజువారీ అవసరాలైనటువంటి బట్టలు, మందులు మాత్రమే పట్టుకెళ్ళి మిగతా అన్నీ కూడా మీరు ట్రైన్లో పెట్టుకోవచ్చు. ట్రైన్ ఏంటంటే అవుటర్లో పెట్టేసి లాక్ చేసేస్తారు కాబట్టి ఒక్క చీపురు పుల్ల కూడా బయటకు పోయేటువంటి అవకాశం లేదు. కాబట్టి మీరు ఎవరైనా అవకాశం ఉన్న వాళ్ళు ఉంటే కనుక ఖచ్చితంగా ఈ ఐఆర్సిటీసీ యొక్క సేవల్ని సద్వినియోగం చేసుకోండి. చాలా చాలా బాగుంటుంది. ఇది ఒక వారణాసి యాత్రే కాదు, జ్యోతిర్లింగ యాత్ర కానీ, భూటాన్ కానీ, ఇటు కర్ణాటక కానీ, సౌత్ ఇండియా ట్రిప్ కానీ అన్నీ కూడా చాలా ఉన్నాయి. త్వరలో చెప్తాను.